Breaking news చూస్తున్న విద్యుత్ సంస్థల అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇవాళ సమావేశం కానున్నారు. రానున్న రోజుల్లో విద్యుత్కు డిమాండ్ పెరగనుంది. ఈ నేపథ్యంలో 16,000 మెగావాట్లకు చేరువలో విద్యుత్ డిమాండ్ ఉంది. వేసవి మరియు యాసంగి పంటల ప్రభావంతో రాష్ట్రంలో విద్యుత్ వినియోగం భారీగా పెరుగుతోంది. గతేడాది మార్చిలో 15,623 మెగావాట్ల విద్యుత్ వినియోగం డిమాండ్ ఉన్నట్లు గుర్తించారు. మరి ఈ నెల 7వ తేదీన ఎదుర్కోనున్న అత్యధిక డిమాండ్ 15,920 మెగావాట్లు. డిమాండ్ పెరిగిన దానికి తగ్గట్టుగా సరఫరా అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. breaking news చూస్తున్నాం. విద్యుత్ సంస్థల అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇవాళ సమావేశం కానున్నారు. రానున్న రోజుల్లో విద్యుత్కు డిమాండ్ పెరగనుంది. మరి ఈ నేపథ్యంలో 16,000 మెగావాట్లకు చేరువలో విద్యుత్ డిమాండ్ అయితే ఉంది. వేసవి మరియు యాసంగి పంటల ప్రభావంతో రాష్ట్రంలో విద్యుత్ వినియోగం భారీగా పెరుగుతోంది. మరి గతేడాది మార్చిలో 15,623 మెగావాట్ల విద్యుత్ వినియోగం డిమాండ్ ఉన్నట్లు గుర్తించారు. ఈ నెల 7వ తేదీన ఎదుర్కొనున్న అత్యధిక డిమాండ్ 15,920 మెగావాట్లు. మరి డిమాండ్ పెరిగిన దానికి తగ్గట్టుగా సరఫరా కూడా అందిస్తామని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రీనా, సమ్మర్ స్టార్టింగ్ లోనే విద్యుత్ కు భారీగా డిమాండ్ అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇప్పటికీ 16,000 మెగావాట్లకు చేరువలో విద్యుత్ డిమాండ్ ఉందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు వేసవి మరియు యాసంగి పంటల ప్రభావంతో రాష్ట్రంలో భారీగా విద్యుత్ డిమాండ్ అయితే పెరుగుతుందని చెప్పేసి ఇటు ప్రభుత్వ వర్గాలు, అదేవిధంగా ఇటు విద్యుత్ శాఖ చెప్తా ఉంది. గత ఏడాది మార్చిలో వచ్చినటువంటి అత్యధిక డిమాండ్ ఈ ఏడాది ఫిబ్రవరిలోనే సో డిమాండ్ అంతగా ఉంది అని చెప్పేసి కూడా ఇటు విద్యుత్ శాఖ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత ఏడాది మార్చిలో ఏదైతే రికార్డు స్థాయిలో 15,623 మెగావాట్ల రికార్డు స్థాయిలో విద్యుత్ వినియోగం జరిగింది రాష్ట్రంలో. ఈ నెల 7వ తేదీన అత్యధికంగా 15,920 మెగావాట్ల విద్యుత్ డిమాండ్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది అని చెప్పేసి కూడా అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకవేళ అంటే ఎంత డిమాండ్ ఉన్నా కూడా దానికి డిమాండ్ తగ్గట్టుగా సప్లై కూడా ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ రోజు అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. దానికి సంబంధించి రానున్న రోజుల్లో ఎక్కడా కూడా విద్యుత్ కు అంతరాయం ఏర్పడకుండా, అదేవిధంగా రాష్ట్రంలో ఇటు పంటలకు కానివ్వచ్చు, అదేవిధంగా వ్యవసాయ బోర్లకు, ఇటు విద్యుత్, ఇటు డొమెస్టిక్ యూసేజ్ కావచ్చు, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ముఖ్యంగా అన్ని సంస్థల అధికారులతో ఈ రోజు రివ్యూ ఉంటుందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా విద్యుత్ కు అంతరాయం ఉండదు, అదేవిధంగా సప్లైకి తగినంతగా ఏదైతే డిమాండ్ కు తగినంతగా సప్లై కూడా ఉంటుంది అని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.